నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
Welcome to iDream channel. This is Pavan. Sangareddy జిల్లా బండ్లగూడ మండలం బాలాజీనగర్లో దారుణం చోటు చేసుకుంది. ఒక వ్యక్తి ఆ ప్రేమ ఎక్కువై ప్రేమోన్మాదంతో ఒక మహిళని అతి కిరాతకంగా చంపడం జరిగింది. ఆ ప్రేమించిన యువతిని. ఏం జరిగిందంటే పోలీస్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే, రమ్య అనే యువతిని ప్రవీణ్ అనే యువకుడు గత రెండు సంవత్సరాల నుంచి ప్రేమించడం జరుగుతుంది. కొద్ది రోజుల ముందే వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధాలు అయితే చూడటం జరిగింది. పెళ్లి సంబంధాలు చూస్తున్న ఆ క్రమంలో ఆ యువకుడు ఇక అతి కోపంతో రగిలిపోయి వెంటనే నన్ను తప్ప ఇంకెవరిని చేసుకోకూడదు అని చెప్పేసి ఆ విచక్షణ రహితంగా ఆ యువతి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అతి కిరాతకంగా పొడిసి చంపి అతను కూడా సూసైడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేసినాడు. సో సూసైడ్ చేసుకున్న ప్రయత్నంలో వెంటనే ఆ పొడుచుకున్నప్పుడు ఆ స్థానికులు గమనించి వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లడం జరిగింది. దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నంలో ఆ వ్యక్తి కూడా దారిలోనే చనిపోవడం జరిగింది. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రేమోన్మాదాలు ఎక్కువైపోయాయి. ఒక మనిషిని మనం ప్రేమించామంటే వాళ్ళు ఇంకా ఎక్కువ రోజులు బతకాలి, సంతోషంగా జీవించాలని కోరుకుంటాము. కానీ ఇది ప్రేమ అనే ఇలాంటి విచక్షణ రహితంగా ఆ దారినే ప్రేమ అనుకొని వెళ్ళి పాప ఆమెను చంపింది కాక ఇతను కూడా చనిపోవడం జరిగింది. సో ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు యువత కూడా అర్థం కావట్లేదు. డిగ్రీ చదువుతున్నాడు ఆ యువకుడు, మంచిగా చదువుకొని జాబ్ చేసుకొని ఆ కన్న తల్లిదండ్రులు మంచిగా చూసుకునే ఆలోచన ఆ టైంలో ఉండాలి. కానీ ఆ ఇష్టం వచ్చినట్టు అమ్మాయిల చుట్టూ తిరిగి ఈ విధంగా ప్రేమ ప్రేమ పేరుతో వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ యువతి తల్లిదండ్రులకి తీరని శోకం మిగిలింది. తండ్రి పాపం కింద పడి కొట్టుకొని ఏడుస్తున్నాడు, ఆ శోక సముద్రంలో మునిగిపోయాడు. నా కూతురు లేదు అని చెప్పేసి ఆ పిల్లకి పాపం మంచిగా రమ్య అనే యువతికి ఆ పెళ్లి చేసుకుని ఘనంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని చెప్పేసి ఎన్నో కలలు కన్నాడు. ఇప్పుడు ఆ కలలు మొత్తం ఆ ఆశల్ని అడియాశలు అయిపోయాయి తండ్రివి. అంటే సంబంధాలు చూస్తున్న క్రమంలోనే ఇతను ఈ విధంగా చేయడం జరిగింది. పాపం ఎన్ని కలలు కని ఉంటాడు ఆ తండ్రి, నా కూతుర్ని పెళ్లి చేసి ఒక ఇంటికి పంపించి ఆ మంచిగా కూతురి భవిష్యత్తు గురించి ఎన్ని ఆలోచనలు పెట్టుకొని ఉంటాడు. కానీ ఇలాంటి కొంతమంది మూర్ఖుల వల్ల, మూర్ఖులు అనే చెప్పాలి, మూర్ఖుల కంటే ఇంకేమైనా ఉంటే ఈ విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రేమించ అనుకొని ఆ యువతిని చంపి ఇతను చంపి ఏం సాధించాడు? ఎవరికి ఉపయోగం ఇప్పుడు ఇతను ప్రేమించడం వల్ల? ఒకవేళ నీకు అంతగా ప్రేమ ఉంటే తల్లిదండ్రులను ఒప్పించే ప్రయత్నం చేయాలి, ఆ మహిళని ఒప్పించుకోవాలి, ఈ విధంగా చేయాలి. కానీ ఇష్టం వచ్చినట్టు ఇలా చంపుకుంటూ పోతే ఆ ఈ సమాజం ఇంకా ఏ ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఎవరిని శిక్షించలేము. ఆ తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలి, వాళ్ళ కొడుకు ఏం చేస్తున్నాడు, ఎలా ఎదుగుతున్నాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎటెటు తిరుగుతున్నాడు, ఎలాంటి సవాసాలు పడుతున్నాడు అంటే ఇలాంటివన్నీ ఆలోచనలు పెట్టుకుంటే ఇలాంటివి చాలా వాటికి తగ్గించవచ్చు. తల్లిదండ్రులు కొడుకులతో ఫ్రెండ్లీగా ఉంటే ఏదైనా చెప్పుకోగలిగే ఆ వాళ్ళు అది ఆ ఇది ఉంటే ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ అవుతుంది, వాళ్ళు చెప్పుకుంటాడు ఇలా నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను ఈ విధంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూశారు కదా, రెండు కుటుంబాలు శోక సముద్రంలో మునిగిపోవడం జరిగింది. పాపం వాళ్ళ తండ్రి ఏడుస్తుంటే ఆ విజువల్స్ మీకు క్లియర్గా స్క్రీన్ మీద పెడతాడు చూడండి. ఆ తట్టుకోలేకపోతున్నాడు ఆ బాధని. కూతుర్ని ఎన్నో కలలు కన్నాడు కూతుర్ని జీవితం గురించి, కానీ మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. సో ఈ విధంగా ఎంత ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎవరినైనా ప్రేమిస్తే ఏదైనా ఉంటే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడండి ఫస్ట్, ఒప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక సంవత్సరం కాకపోతే రెండు సంవత్సరాలు, అమ్మాయిని ఒప్పించడానికి అయితే ఎన్ని సంవత్సరాలైనా ఆగుతాడు, కానీ పేరెంట్స్ కోసం ఎందుకు ఆగట్లేదు ఈ యువత? ఎందుకు ఎట్లాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి మైండ్లోకి? ఇంత క్రూరంగా ఎందుకు మారిపోతున్నారు? సమాజం మొత్తం అవేర్నెస్ రావాలి. ప్రేమ అంటే చంపుకోవడం కాదు, బతకడం. ఇది నేర్చుకొని యువత ఇది బట్టి ఈ విషయాన్ని బట్టి మెలిగితే చాలా బాగుంటుందని చెప్పేసి ఆ నెటిజన్స్ కూడా చాలా మంది చెప్పుకోవడం జరుగుతుంది. సో మీకు మీరు మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఇలా చేయడం కరెక్టేనా? దీన్ని ప్రేమ అంటారా? ప్రేమ అనుకుని ఎందుకు యువత ఇలాంటి మోజులో పడిపోతున్నారు? డెఫినెట్లీ మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.